రేపే ఏకాదశి. తులసికి సంబంధించిన ఈ పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. ఇక పుష్యమాసంలోని శుక్లపక్షం ఏకాదశి నాడు పుష్యపుత్రద ఏకాదశి ఉపవాసం ఉంటుంది. పుష్యపుత్రద ఏకాదశి వ్రతం జనవరి 10, 2025 శుక్రవారం నాడు వచ్చింది. ఏకాదశి ఉపవాసం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఏకాదశి రోజున తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. తులసి మొక్కను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఏకాదశి ఉపవాసం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఏకాదశి రోజున తులసిని పూజిస్తే విష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏకాదశి రోజున తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేయడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలతో పాటు ఆర్థిక ఆనందం లభిస్తుంది. పుష్యపుత్రద ఏకాదశి నాడు తులసికి సంబంధించిన పరిహారాలు తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏకాదశి రోజున తులసి ఎరుపు దారాన్ని కట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల విష్ణువు ప్రసన్నమవుతాడని నమ్ముతారు. ఏకాదశి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి తులసికి అలంకరణ వస్తువులను సమర్పించాలి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి పొందాలంటే ఏకాదశి రోజున స్నానమాచరించి ధ్యానం చేసిన తర్వాత విష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. పూజా సమయంలో పచ్చి ఆవు పాలలో తులసి మంజరిని కలిపి విష్ణుమూర్తికి అభిషేకం చేయాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఏకాదశి రోజున విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి మంజరియుక్త ప్రసాదం సమర్పించాలి. ఏకాదశి రోజున తులసిపై 11 కానీ 21 కానీ 51 దీపాలు వెలిగించి తులసి చాలీసా పఠించాలి. ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. ఇక ఏకాదశి రోజున తులసి మొక్కను దానం చేయడం వల్ల సంపద పెరుగుతుంది. ఇక శాస్త్రాల ప్రకారం ఆదివారం ఏకాదశి నాడు తులసిని విచ్ఛిన్నం చేయకూడదు. కాబట్టి తులసిని వాడాలంటే ఏకాదశికి ముందే తులసి దళాలను తెంపవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.